చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu. ఇక ఈనాటి కథ రంగయ్య వ్యపారం. రంగయ్య అనేవాడి తండ్రి రాజుగారి కొలువులో పనిచేస్తూ బాగా డబ్బు సంపాదించాడు. అతడి కొడుకును కూడా కొలువులో చేరమంటే వాడు కాదని వ్యాపారం చేస్తానంటాడు. వ్యాపారానికి వారసత్వం కావాలి. మన ఇంట్లో వ్యాపారం అచ్చిరాదు కూడా. నా మాట విని కొలువులో చేరు అన్నాడు తండ్రి. కాస్త దూరంగా ఉండి ఈ మాటలు విన్న రంగయ్య తల్లికి కోపం వచ్చింది. చెట్టంత మేనమామ వ్యాపారంలో ఉండి అంచెలంచెలుగా పైకొస్తుంటే వ్యాపారం అచ్చిరాదంటావేం? నీకు నీ వాళ్లే తప్ప నా వాళ్ళ అనరా ఏటి అంటూ భర్త మీద అంతెత్తున ఎగిరిపడింది. నువ్వు చెప్పేది నీ తమ్ముడు లోకనాథం గురించే కదా. వాడి కన్న కొడుకే తన వ్యాపార రహస్యాలు చెప్పడు, నీ కొడుకు చెప్తాడా? ఎక్కడో ఓ చోట శిక్షణ లేకుండా ఎవరైనా వ్యాపారంలోకి ఎలా పైకొస్తారు అన్నాడు రంగయ్య తండ్రి. రంగయ్య తల్లి ధైర్యం చెప్తున్న దానిలా కొడుకు భుజం మీద చేయి వేసి భర్తతో ఇలా అంటోంది. నువ్వన్నీ మరీ చోద్యాలు చెప్తావు. నా తమ్ముడు నీలాగా స్వార్థపరుడు కాదు. నగల దుకాణాన్ని కొడుకు అప్పచెప్పి తను మాత్రం ఇప్పటికీ కిరాణా దుకాణమే చూసుకుంటున్నాడు. తన కూతురు మల్లిని మన రంగయ్యకి ఇవ్వాలనుకుంటున్నాడు కూడా. అడగాలే కాని వాడు మన రంగయ్యను ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన వ్యాపార రహస్యాలు బోధిస్తాడు అన్నది. తల్లిదండ్రులా గొడవ పడుతుంటే రంగయ్యకు చిరాకొచ్చింది. మీ గొడవ మీది, నా గురించి ఆలోచించరేం? నాకు ఒక సొంత తెలివి ఉంది. ఒకరి సలహా ఏమీ అక్కర్లేదు నాకు. వ్యాపారంలో నా అంతటి నేనే రాణించగలను, అర్థమైందా అన్నాడు గర్వంగా. అయితే మా చక్కగా రాణించు, నేను మాత్రం పెట్టుబడికి ఒక్క పైసా కూడా ఇవ్వను అన్నాడు రంగయ్య తండ్రి. నేనిస్తాను అంది రంగయ్య తల్లి పట్టుదలగా. నా వ్యాపారానికి తెలివే పెట్టుబడి, నాకు మీ డబ్బులేమీ అక్కర్లేదు. మీ ఇద్దరు డబ్బులు మీ ఇద్దరి దగ్గరే ఉంచుకోండి. ఒక ఏడాది పాటు నన్ను మర్చిపోండి అంతే. ఆ తర్వాత మంచి వ్యాపారినై తిరిగొస్తాను అంటూ రంగయ్య ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్నటువంటి వాడికి దారిలో ఒక సాధువు ఎదురయ్యాడు. రంగయ్య సాధువుకు నమస్కరించి తను బయలుదేరిన పని చెప్పి దీవించమని కోరుతాడు. సాధువు పైసలెగిడితే ఆశ్చర్యపడి, సర్వసంగ పరిత్యాగివి కదా, నీకు డబ్బెందుకు స్వామి అని అడుగుతాడు అమాయకంగా. డబ్బు కోసమే కదా ఈ వేషం వేసింది నేను. నాకు చదువు రాదు, ఏ పని కూడా చేత కాదు, కాలు చేయ సక్రమంగా ఉన్నాయి. ఈ వేషముల తప్ప డబ్బు రాదు, పొట్టా గడవదు అన్నాడు సాధువు నవ్వుతూ. అంటే ఈ వేషం కూడా ఒక వ్యాపారమే అన్నమాట అన్నాడు రంగయ్య అనుమానంగా. పేర్లలో తేడా తప్ప లోకంలో వ్యాపారం కానిదంటూ ఏదీ లేదు అని సాధువు ఒక క్షణమాగి, అయితే ఒక పని చేద్దాం. నేనిప్పుడు చేస్తున్న వ్యాపారంలో నిన్ను కూడా భాగస్వామిగా చేర్చుకుని బాగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను నా వ్యాపారాన్ని. లాభాలు మాత్రం చెరసగం పంచుకుందాం అన్నాడు ఆనందంగా. ఇందుకు రంగయ్య అయిష్టంగానే సరేనంటూ తలాడించాడు. ఆ మర్నాడే పది మంది నడిచేదారి పక్కన ఒక గుడారం లేచింది. డబ్బు తీసుకుని పాపాలను కడిగేసే పాపానంద స్వామిగా మారిపోయాడు సాధువు. మారువేషం వేసుకుని వాడు శిష్యుడయ్యాడు రంగడు. మైలుతుత్తంలో నీరుండటం వల్ల నీలంగా ఉంటుంది. దాన్ని వేడి చేస్తే ఆ నీరు ఇంకిపోయి అది తెల్లగా అవుతుంది. తెల్లటి మైలుతుత్తాన్ని బయట వదిలితే తిరిగి అది నీటిని పీల్చుకుని అది నీలంగా మారుతుంది. ఈ సూత్రాన్ని ఆధారంగా చేసుకుని తన పథకాన్ని రూపొందించాడు సాధువు. పాపానంద స్వామికి కుడి పక్కన మరుగుతున్న నీటిపై ఒక పళ్ళెల్లో తెల్లటి మైలుతుతపు పొడి ఉంటుంది. ఎడమకాలి పక్కన కాలిన పెనం ఉంటుంది. రంగయ్య వాడి దగ్గర డబ్బు తీసుకుని ఆ వచ్చినటువంటి వ్యక్తుల చేతిలో తెల్లపొడి వేసి కళ్ళు మూసుకోమంటాడు. కాసేపటికి పొడి కాస్త నీలంగా మారుతుంది. నీ శరీరంలో పాపం విషమై ఈ పొడిలో ప్రవేశిస్తోంది, కళ్ళు తెరిచి చూసుకో అంటాడు రంగయ్య. పాపం వచ్చిన వాళ్ళకి ఏమీ అర్థం కాదు. నేను పాపిని కాబట్టే ఇలా రంగు మారిందనుకుని అతను కళ్ళు తెరిచి గజగజ వణికిపోతాడు. ఆ పొడిని సాధువు చేతిలో వేస్తాడు. సాధువు మళ్లీ కళ్ళు మూసుకుని మంత్రోచ్చరణ చేసి ఆ పొడిని ఎడం పక్కన పెనం మీద వేస్తాడు. కొద్ది క్షణాల్లో ఆ పొడి కాస్త తెల్లబడుతుంది. ఇది వారి యొక్క వ్యాపార సూత్రం. నీ పాపం గాల్లో కలిసిపోయింది, ఇక నువ్వు వెళ్ళు అంటూ భక్తుల్ని బయటకు పంపించేస్తాడు సాధువు. వాడు తృప్తిగా వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, నా పాపం కాస్త రంగు మారి గాల్లో కలిసిపోయిందనుకుంటూ ఆనందంగా వెళ్ళిపోతాడు భక్తుడు. ఇలా వాళ్ళ వ్యాపారాన్ని మొదలుపెట్టారిద్దరు. ఒకసారి వచ్చిన వాడిని తిరిగి మళ్లీ వచ్చేలా చేసేందుకు సాధువు ప్రతిరోజు ఇలా చెప్తూ ఉండేవాడు. మనిషి పుట్టుకే ఒక పాపమైన నాయన. ఊపిరి అందున పీల్చడంలోనూ వదలడంలో కూడా కంటికి కనిపించిన సూక్ష్మజీవులను మనం తెలియకుండా చంపుతూ ఉంటాం. ఎంత శాకాహారులైనా తినేటువంటి ఆహారంలో మొక్కల్ని పీకుతాం కదా, అందులో కూడా పాపం ఉంది నాయన. మనం చేసే ప్రతి అడుగు మన చేత పాపాలను చేయిస్తోంది. అందువల్ల పాపాలు లేకుండా బ్రతకలేం. అట్లని పాపాలను పూర్తిగా కడిగేసుకోనులేం. అందుకే నాయనా, మీ మీ శక్తిని బట్టి మీలోని పాపాలను కొంత కడిగేసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఆ విధంగా మీకు పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత ఉపశమనం కలిగించాలని అనుకుంటున్నాను నేను అన్నాడు తెలివిగా. ఇందువల్ల మళ్లీ మళ్లీ వచ్చినా అప్పుడు ఇంకా ఇంకా నీలంగా మారుతున్నదేనంటన్న శంక ఎవరికి ఉండదు. ఎందుకంటే గాలి పీల్చకుండా ఏ మనిషి ఉండలేడు. అంటే గాలి వల్ల సూక్ష్మజీవులు చనిపోతాయి కాబట్టి కొంత పాపఫలం వస్తుందని అతను అనుకుంటాడు. అలాగే ఆహారం వల్ల ఎంత శాకాహారులైనా మాంసాహారులైనా ఏం తిన్నా పాపం వస్తుంది అంటున్నాడు అతను. ఎందుకంటే శాకాహారి కూడా మొక్కల్ని పీకితే పాపమే అంటున్నాడు. అదేవిధంగా మాంసాహారి తను తీసుకున్నటువంటి జీవుల ద్వారా పాపం కలుగుతుందని చెప్తూ ఉన్నాడు. అందువల్ల మళ్ళీ వచ్చినా కూడా ఇంకా ఇంకా ఆ పొడి నీలంగా మారుతుంది అన్నటువంటి సంశయం ఎవ్వరికీ కలగలేదు. వచ్చినటువంటి పాపుల్లో కొందరు ఒక చిటికెడు పొడిని ఎక్కువ తీసుకునేవారు, ఇంకొందరు ఎక్కువ తీసుకునేవారు. కొందరు ఒకసారి వస్తే మరికొందరు ప్రతిరోజు వచ్చేవారు పాపాలను కడిగేసుకోవడం కోసం. అన్ని రోజులు గుడారం వద్ద ఎంతో సందడిగా ఉండేది. ఇలా కొన్నాళ్ళు జరిగాక ఒకరోజు రంగయ్య సాధువుతో, ఇప్పటికే చాలా సంపాదించాం, ఇక సంపాదించిన చాలు, ఈ అవతారం చాలించడం మంచిది అన్నాడు. సాధువు ఇందుకు ఒప్పుకోలేదు. ఆ అవతారం చాలించడమా? ఇంకా సంపాదించాలని అనుకుంటున్నాను నేను అన్నాడు. అయితే రంగయ్య సాధువుతో, అత్యాశకపోతే ఉన్నదానికే మోసం వస్తుంది. ప్రపంచంలో మనం ఒక్కరమే తెలివైన వాళ్ళం కాదు కదా, ఇంకా చాలా మంది ఉంటారు. ఇటువంటి వాళ్ళు అద్భుతాలు ప్రారంభించగానే వాళ్లకు అనుమానం వస్తుంది. అయితే వేళం వెర్రి జనాలు వాళ్ళ మాట వినరు. ఆరంభంలో కొంత ఇది బానే ఉంటుంది. ఆ వెర్రి తగ్గాక తెలివైనటువంటి వాళ్ళు రంగంలోకి దిగి మన బండారం బయట పెడతారు. వ్యవహారమంతా మన చేయి దాటిపోతుంది అంటూ హెచ్చరించాడు. దీనికి సాధువు కోపం తెచ్చుకుని, నిన్ను ముందు భాగస్థునిగా చేర్చుకుని ఆ తర్వాత నా అంతటి వాణ్ణి చేసి నేను మరో చోటుకు వెళ్ళిపోదామనుకుంటే ఇదా నువ్వు నాకిచ్చే సలహా అంటాడు బాధగా. ఇద్దరు సంపాదించిందంతా లెక్క పెట్టడం మొదలు పెడతారు. మొత్తం లక్ష రూపాయలని తేలింది. సాధువాడికి యాభై వేల రూపాయలు ఇవ్వబోయాడు. కానీ రంగయ్య ఆ డబ్బు తీసుకోకుండా తిరస్కరిస్తాడు. నేను మొత్తం తీసుకోను, నీ పాపభారంలో సగం నా నెత్తిన పడేద్దాం అనుకుంటున్నావా? వద్దు, ఒక ఐదు వేల రూపాయలు ఇవి చాలు అంటాడు తేలిగ్గా. ఆ తర్వాత రంగయ్య సాధు ఇచ్చినటువంటి డబ్బు తీసుకుని వేషాన్ని కాస్త మార్చుకుని మేనమామ లోకనాథం ఉండే త్రినాథపురం వెళ్ళిపోతాడు. ఆ సమయంలో లోకనాథం కిరాణా దుకాణంలో ఉంటాడు. మారువేషంలో ఉన్నటువంటి కాషాయ వస్త్రాల్లో ఉన్నటువంటి అతన్ని మేనమామ గుర్తించడు. నాకు ఎండు ఖర్జూరాలు కావాలి, ఉన్నాయా? ధరెంతైనా పర్వాలేదు అంటాడు వస్తువు కోసం వచ్చిన వాళ్ళ. లోకనాథం వాణ్ణి గుర్తుపట్టకుండా, ఇంకా మీకేమైనా కావాలా బాబు అంటాడు వినయంగా. చాలా పెద్ద జాబితా ఉంది, ముందు ఎండు ఖర్జూరాలు నుండి లేని చెప్పండి అన్నాడు రంగయ్య. వెంటనే లోకనాథం, ఒరే వెంకయ్య ఇలా రా అంటూ పిలిచాడు. లోపల నుంచి పదిహేనేళ్ల కుర్రవాడు వస్తాడు. లోకనాథం వాడికి ఎండు ఖర్జూరాలు ఉన్నాయా అని అడిగితే ఉన్నాయంటాడు. రంగయ్య కావాల్సినటువంటి ఎండు ఖర్జూరాల పొట్లం కట్టేయమని లోకనాథం చెప్పగానే వాడు తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు లోకనాథం గోపి అని పిలవగానే ఇంకొక కుర్రవాడొచ్చాడు. వాడితో లోకనాథం, బాబుగారికి ఏం కావాలో తూకం తూచి పొట్లాలు కట్టు అంటూ పని బెత్తాయిస్తాడు. కొంతసేపటికి మొదట వెళ్ళినటువంటి వెంకడు వచ్చి, బస్తాడు ఎండు ఖర్జూరాలుండాలి, ఎక్కడ పెట్టామో కనపట్లేదండి అంటాడు వినయంగా. ఆ మొక్క చెప్పడానికి ఇంతసేపా, బాబుగారు నిలబడిపోయారున్నారు చూసావా అంటూ లోకనాథం విసుకుని రంగయ్యతో, మా దుకాణంలో సరుకంటూ ఎక్కడా ఉండదండి, హడావిడిలో ఎక్కడో పెట్టేసుంటారు, కాబట్టి మీ సమయం వృధా అయిందనుకోక్కర్లేదు, ఇంకేమైనా కావాలా అంటూ వినయంగా అడుగుతాడు. ఈ మాట కాస్త ముందే తెలిస్తే వస్తువు లేదన్న విషయం అర్థం చేసుకుని వెళ్ళిపోతును కదా, సామాన్లు వెతకడానికి ఇంతసేపా అన్నాడు రంగయ్య చిరాగ్గా. ఏం చేసేది బాబు, ఆ వెంకటికి అమ్మా నాన్న లేరు, పొట్టగడిచేందుకు వేరే దారే లేదు, అడుక్కునేందుకు పౌరుషం, కష్టపడి పనిచేసుకుని బతుకుతానంటాడు. వాడికి పనెవరిస్తారు చెప్పండి?
వ్యాపారస్తుడికి కాస్త జాలి ఉండాలి కదా, అందుకే వాణ్ణి పనిలో పెట్టుకున్నాను. తప్పు నాది కాబట్టి వాడి వల్ల ఇబ్బంది కలిగితే మీ బోటివారు అనే మాటలు నేనే భరించాలి అన్నాడు లోకనాథం వినయంగా. రంగయ్య మహా గొప్ప వ్యాపారివే అని మనసులో అనుకుని, వెంకటికి ఊళ్ళో లోకనాథ్ అనే వ్యాపారి అయినా తెలుసా? తెలిస్తే జాగ్రత్తగా ఈ పొట్లాలు ఆయన ఇంటికి చేర్పించాలి, ఆయన నా మేనమామ అని వెనక్కి తిరిగి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. లోకనాథం ఉలిక్కిపడి దుకాణంలోంచి బయటకు వచ్చి, ఓయ్ రంగడా, నువ్వేనా? గుర్తుపట్టలేకపోయాను, పద ఇంటికి పోదాం అంటాడు. రంగయ్య ఆశ్చర్యంగా, దుకాణాల్లో ఇలా వదిలేసి వస్తావా మావయ్య? పైగా ఆ పనివాడు అసలే తెలివి తక్కువవాడన్నావుగా అన్నాడు. లోకనాథం నవ్వి, అదంతా ఇతరుల కోసంలే, ఆ వెంకడు చాలా చురుకైనవాడు, పైగా నమ్మకస్తుడు కూడా. వాడి మూలంగానే ఈ ముసలితనంలో కిరాణా దుకాణం నడపగలుగుతున్నాను. అయితే మావయ్య, మరి ఎండు ఖర్జూరాల విషయంలో అలా చేశాడా అని అడిగాడు రంగయ్య అర్థం కాక. ఎండు ఖర్జూరాల కోసం వచ్చినటువంటి బేరాన్ని పోగొట్టుకోలేం కదా, నీకింకా చాలా సరుకులు కావాల్సింది. వాటిని గోపి చేత పొట్లాలు కట్టిస్తూ ఉంటే వీడు చకచకా ఎండు ఖర్జూరాల కోసం నాలుగైదు దుకాణాలు తిరిగి వచ్చాడు. అవి ఎక్కడా లేవు. జరిగినటువంటి ఆలస్యానికి నింద వాడి మీద పడింది అన్నాడు లోకనాథం. రంగయ్య కొంతసేపు ఆలోచిస్తూ ఉండి, అంటే వ్యాపారము మోసమేనా? నేను మరొకరితో కలిసి మోసం చేసి రెండు నెలల్లో ఇంత డబ్బు సంపాదించాను. వ్యాపారంలో సంపాదించాలంటే ఏడాది పైనే పడుతుంది. తన కథంతా మావయ్యకి చెప్పాడు. లోకనాథం పెద్దగా నవ్వి, సరుకుల్లో కల్తీ చేస్తే అది మోసం, కొనేవాళ్లు అసహాయత కనిపెట్టి ధరలు అదే పనిగా పెంచితే అది కూడా మోసం. నేను అలాంటి వ్యాపారం చేయటం లేదు, నా తెలివితో వచ్చిన వాళ్ళను ఆకట్టుకుంటున్నాను అంటూ తెలిపాడు. రంగయ్య ఒక క్షణం ఆలోచించి, ఇప్పుడు నా తెలివిని వ్యాపారానికి ఉపయోగించాలో మోసానికి ఉపయోగించాలో తెలియటం లేదు. అదే కాక సొంత తెలివితో రాణిస్తానని ప్రగల్భాలు పలికి ఇల్లు విడిచివచ్చాను. ఇప్పుడు నీ సలహా తీసుకోవాలో తీసుకోకూడదో నాకేమీ అర్థం కావట్లేదు అంటాడు బేలగా. లోకనాథం మేనల్లుడు భుజం తట్టి, మోసం చేసి డబ్బు సంపాదించడంలో నిజమైన తృప్తి ఉండదు. నీ తెలివిని వ్యాపారానికి ఉపయోగించు. నేను కూడా సామాన్యులకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే అధిక లాభాలను ఆర్జించి పెట్టే నగల వ్యాపారాన్ని కొడుక్కిచ్చి నేను కిరాణా దుకాణం నడుపుతున్నాను. ఇక నా సంగతి అంటావా, ఇప్పుడు నువ్వేగా నన్ను సలహా అడిగింది అంటాడు నర్మగర్భంగా నవ్వుతూ. రంగడు వ్యాపారం చేసి ప్రయోజకుడిగా మారి ఏడాది గడిచాక తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. వారు కూడా సంతోషిస్తారు. తర్వాత మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకుని సంతోషంగా కాలాన్ని గడుపుతాడు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.